సర్వోపనిషదో గావో దోగ్ధా గోపాలనందనః పార్థో వత్స సుధీర్భోక్తా దుగ్ధం గీతామృతం మహత్. ఓం శ్రీ గురుభ్యో నమః. మనకి పరమేశ్వరుడు ఇచ్చినటువంటి ఈ సమయంలో కృష్ణం వందే జగద్గురు. జగద్గురువు అనేటువంటి స్థానాన్ని మనకి వేదపరంగా ముగ్గురికే అది సంప్రాప్తమై ఉన్నది. ఒకరు జగద్గురువు శ్రీకృష్ణ పరమాత్మ, ఒకరు జగద్గురువు ఆది శంకరాచార్యుల వారు, ఒకరు జగద్గురువు శ్రీమద్ విరాట్ పోతూరి వీర బ్రహ్మేంద్ర స్వామి. కృష్ణుడొక్కరికి మాత్రమే పరమాత్మ అనే పదం వచ్చింది. అంటే తన జీవితాన్ని మొత్తాన్ని తనకి తానుగా పరీక్షించుకున్నటువంటి శరీరం కూడా మనకి కృష్ణతత్వం. చిన్నప్పటి నుంచి, తాను పుట్టినప్పటి నుంచి మొత్తాన్ని లీలలుగా చూపించడమే ఆయన స్వరూపం యొక్క అంతరార్థం. మనకి పైకి చూపించే విధానం వేరు, లోపల కనిపించేటువంటి అంతరార్థ భావం వేరు. కృష్ణ పరమాత్మ మనకి పూతన అనేటువంటి వాటిని ఆమె సంహరించారు అనేటువంటిది వింటాం. ఈ పూతన్ని సంహరించి ఆమెలో ఉన్నటువంటి విషాన్ని తాను తీసుకొని తనలో ఉన్నటువంటి ఏ సువాసనైతే లోకానికి అవసరమో దాన్ని అందించాడు. విషధరుడు పరమాత్మ. ఇంకా అవే కాకుండా మనకు ఎక్కువగా వినపడుతూ ఉంటుంది, కృష్ణతత్వం ఏ రూపంగా మలుపుకున్నా సరిపోతుంది. దొంగలు కృష్ణ పరమాత్మ మా దైవం అంటారు, జ్ఞానులు కృష్ణ పరమాత్మ మా దైవం అంటారు. చిలిపి చేష్టలు చేసే వాళ్ళని కూడా మనం ఎవరికి కొలుస్తామంటే కృష్ణుడికి. అల్లరి పనులు చేసే వాళ్ళని కూడా ఎవరిని కొలుస్తామంటే కృష్ణుడిని. అఖండ జ్ఞాన స్వరూపంగా ఎవరినైనా పోలుస్తామంటే కృష్ణుడిని. అంటే ఇన్ని రూపాల్లో కూడా తను ఆలింగనం అన్ని సంకేతాలని లోకానికి అందించినటువంటి మహానుభావుడు మనకి శ్రీకృష్ణ పరమాత్మ.
కరెంట్ లేదు, బ్యాటరీ లేదు.
గోపిక వస్త్రాపహరణం అనేటువంటిది మనం ఎక్కువగా వింటూ ఉంటాం. ఈ గోపిక వస్త్రాపహరణం ఏంటి?
అని అంటే గోపికలు అనేటువంటి పరమ సాధకాపరులు వారు. గోపికలు భగవన్నామాన్ని ఆరాధించేటువంటి సాధనాపరులు. వాళ్ళు ఒక వ్రతాన్ని తలపెట్టారు. వ్రతం చేసుకునేటువంటి సమయంలో వాళ్ళు నదికి వెళ్ళి నగ్నంగా స్నానం చేస్తున్నటువంటి సమయంలో వాళ్ళ బట్టలు కాస్త కృష్ణ పరమాత్మ తీసుకెళ్ళాడు.